Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ పుంగనూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ పుంగనూరు మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఆరో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నిన్నటి మీద పుంగనూరు మార్కెట్లో టమాటా ధరలు భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు పుంగనూరు మార్కెట్ టమాటా ధరలు టాప్ అండ్ టాప్ ఆరు వందల యాభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్నటి మీద పుంగనూరు మార్కెట్లో నిన్న అయితే ఐదు వందలు ఉన్నాయి, ఈరోజు అయితే కనుక ఆరు వందల యాభై. ఈరోజు పెరిగాయి బాగానే. అన్ని మార్కెట్లోనూ ఈరోజు టమోటా ధరలు అనేది పెరిగాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు మార్కెట్ టాప్ ధర ఐదు ఆరు వందల యాభై రూపాయలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.